పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాటి panchangam. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు. ఈరోజు తిథి దశమి, తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఆ తరువాత ఏకాదశి, మరుసటి రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం హస్త ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు. ఆ తరువాత చిత్తా నక్షత్రం. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. అమృత గడియలు పూర్తి సాధారణ గడియలే కాని అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు. నేటి ధర్మ సూక్తి: మానవుని సేవే మాధవుని సేవ.